శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం రెండు. శిరిడికి బాబా ఎలా వచ్చారు? ఆయన ప్రవర్తన ఎలా ఉండేది? ఈ అధ్యాయంలో ముఖ్యంగా చెప్పిన విషయాలు: ఒకటి, సాయి బాబా మొదట షిరిడి ఎలా వచ్చారు? రెండు, ఆయన జీవనశైలి, వేషధారణ, ప్రవర్తన. మూడు, మొదట షిరిడివారు ఎలా స్పందించారు? నాలుగు, బాబా చెప్పిన కొన్ని తత్వబోధనలు. బాబా మొదటి షిరిడి రాక. బాబా అయోధ్య, కాశీ పుణ్యక్షేత్రాలు తిరిగిన అనంతరం చంద్ పటేల్ అనే ముస్లిం వాణిజ్యదారుడి పెళ్లి బారాటుతో షిరిడికి వచ్చారు. అప్పటివరకు ఎవ్వరూ ఆయన్ను గుర్తించలేదు. బాబా ఒక వృక్షం వ్యాప చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. ఆ చెట్టు క్రింద ఆయన ధ్యానం చేసేవారు. అక్కడే ఆయన మొదటి నిలయం. బాబా వేషధారణ కనిపించే రూపం సాధారణ తెల్లటి కఫ్నీ చొక్కా లాంటిది, తలపై గుడిపిందెలాంటి తలపాగా, చేతిలో తులసిమాల, కాళ్లకు పాదరక్షలు లేకుండా నడవటం. ఆయన మౌనంగా ఉండేవారు. ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవారు కాదు. దయ, సహనం, శాంతి ఆయన ముఖంలోనే కనిపించేవి. ఆయన స్వభావం నిరహంకార ధర్మపాలకుడు. బాబా ఎవ్వరినీ కింద చూపించేవారు కాదు. ముస్లింలతో మసీదులో మాట్లాడేవారు. హిందువులకు రామాయణం, భాగవతం గురించి మాట్లాడేవారు. ఇది చూపుతుంది ఆయన ఎలాంటి మతపక్షపాతం లేని వ్యక్తి. అందరినీ సమంగా చూసే వ్యక్తిత్వం బాబాలో ఉంది. ఉద్యోగం, ధనం మీద విరక్తి. బాబా ఎప్పుడూ జపం, ధ్యానం చేస్తూ ఉండేవారు. ఆయనకు ధనం, ద్రవ్యాలపై ఎలాంటి ఆకర్షణ ఉండేది కాదు. ఆయనకి వచ్చిన దానంలో కొన్ని వృద్ధులకి, పేదలకి పంచిపెడతారు. తాను మాత్రం కొంచెం దూదిపప్పు, జవార్ రొట్టె తిన్నా చాలు అనేవారు. ప్రజల మొదటి స్పందన. మొదట బాబా పట్ల కొంతమంది అనుమానంతో ఉన్నారు. ఇతని వేషధారణ ముస్లిం వలె ఉంది, కాని హిందూ ప్రవర్తన ఉంది. అలాంటప్పుడు బాబా ఏమన్నారంటే, నేను ఒక మౌల్వీ ముస్లిం పండితుడు కాదు, నేనొక సాధు. నన్ను మీ మతంతో సంబంధ పెట్టకండి. నా మతం ప్రేమ, శ్రద్ధ, సహనం. అలా ప్రజలు అలా అర్థం చేసుకుని ఆయన చుట్టూ భక్తులు కూడేవారు. బాబా మాటల వెనుక గంభీరత. ఈ అధ్యాయంలో బాబా చెప్పిన ఒక ముఖ్యమైన మాట: దేవుడు అందరిలో ఉన్నాడు. దేవుడు ఏకమూర్తి. ధర్మ మార్గంలో నడవండి. మనస్సులో శ్రద్ధ, జ్ఞానం కలిగి ఉండండి. అప్పుడు దేవుని ఆశీర్వాదం మీకు లభిస్తుంది. సారాంశం. ఈ అధ్యాయం ద్వారా సాయి బాబా ఎంత సాదాసీదా జీవితం గడిపారో తెలుస్తుంది. బాబా ఎలాంటి మతపరమైన గలాట్లకు లోనవ్వకుండా భక్తిని, దయను, సహనాన్ని బోధించారు. బాబా జీవితం మనకు చెబుతుంది, మతం కాదు, మనసే ముఖ్యం. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.